రాష్ట్ర అస్తిత్వానికి, సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బోనాల పండుగను ఈ ఏడాది జూలై 7 నుంచి 29 వరకు అత్యంత వైభవంగా నిర్వహించేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. G.H.M.C పరిధిలోని హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో బోనాల జాతర నిర్వహణపై మంత్రి కొండా సురేఖ సమీక్షా సమావేశం నిర్వహించారు. జాతర కోసం 25 కోట్లు అందించాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డిని కోరామని మంత్రి కొండా సురేఖ వెల్లడించారు.
భాగ్యనగరంలో బోనాల సందడి వచ్చే నెల ప్రారంభం కానుంది. బోనాలు ముగిసేదాకా అన్ని శాఖలు అంతర్గత సమావేశాలతో పాటు ఇతర శాఖలతో సంప్రదింపులు జరుపుకుంటూ జాతర పనులను సకాలంలో పూర్తి చేసి విజయవంతంగా ముగించాలని మంత్రి సురేఖ అధికారులను ఆదేశించారు. జూబ్లీహిల్స్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో మంత్రి కొండా సురేఖ ఆషాఢ బోనాల జాతరపై సమీక్ష నిర్వహించారు. బోనాల జాతరకు తెలంగాణలోని పలు జిల్లాల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తారని, అదనపు బస్సులు కేటాయించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు మంత్రి సురేఖ విజ్ఞప్తి చేశారు. బస్టాండ్లలో తాగునీరు, చిన్నారులకు ఆహారం, వైద్య సదుపాయం కల్పించేలా కార్యాచరణ రూపొందించాలని అధికారులను ఆదేశించారు. అంబారీపై అమ్మవారి ఊరేగింపు కోసం కర్ణాటక నుంచి ఏనుగును తీసుకొస్తున్నట్లు మంత్రి కొండా సురేఖ తెలిపారు.
హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అన్ని చోట్ల కూడా సరి అయిన బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడ వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళే విధంగా వాళ్ళను చూసుకోమని చెప్పడము. అదేవిధంగా మెట్రో సేవలు కూడా అందించాలి, ఎక్స్ట్రా మెట్రో ట్రైన్స్ నడిపించాలని చెప్పి కూడా వారికి చెప్పాము. అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్ కూడా పెద్ద ఎత్తున చేపట్టి ఈసారి భక్తులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఉచిత బస్సు సౌకర్యం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ క్రౌడ్ కంట్రోలింగ్ మేనేజ్మెంట్ కూడా చేయాలని చెప్పి చెప్పడం జరిగింది.
వర్షాకాలం దృష్ట్యా విపత్తు నిర్వహణ విభాగం వేగంగా స్పందించాలని అధికారులను మంత్రి సురేఖ ఆదేశించారు. అగ్నిమాపక శాఖ కేవలం తమ సిబ్బందికే కాకుండా వాలంటీర్లకు శిక్షణ ఇచ్చి ఆలయాల వద్ద సేవల కోసం వినియోగించుకోవాలని సూచించారు. మహిళలు పెద్ద ఎత్తున జాతరలో పాల్గొంటారు కాబట్టి she teams అనుక్షణం అప్రమత్తంగా వ్యవహరించాలని పోలీస్ శాఖకు సూచించారు. దేవాలయ కమిటీలతో త్వరలోనే సమావేశం నిర్వహించి జాతర ఏర్పాట్లను సమీక్షిస్తామని సురేఖ స్పష్టం చేశారు. జాతర పనులు వీలైనంత వేగంగా చేసి విజయవంతంగా పూర్తి చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
గతంలో ఒక 15 కోట్లు 15 కోట్లు ఇచ్చుకుంటూ పోతే అరకొర సౌకర్యాలు ఉండడం వలన కొంత భక్తులు ఇబ్బంది పడ్డారు. ఈసారి ఆ విధంగా భక్తులు ఇబ్బంది పడకుండా సీఎం గారు నోటీస్కి తీసుకెళ్లి వారిని ఇంకా అదనపు ఫండ్ ఇవ్వాలని కోరడం జరుగుతుంది. వారు ఆదేశించిన మేరకు ఈరోజు మీటింగ్ మేము కండక్ట్ చేసి మంచి ఆలోచనతోటి ప్రజలను మరి మంచిగా వచ్చి వెళ్ళే విధంగా చూసుకోవడం కోసం మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము.
సీఎం గారి ఆదేశాలతోటి తప్పకుండా ఈ బోనాల పండుగను అందరం కలిసి విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాం.
28 దేవాలయాల్లో 9 చోట్ల మంత్రులు, మిగిలిన చోట్ల దేవాదాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు మంత్రి కొండా సురేఖ తెలిపారు. జూలై 21న సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించనున్నట్లు చెప్పారు. జూలై 29న శ్రీ అక్కన్న మాదన్న ఆలయంలో అంబారీపై ఊరేగింపు ఉంటుందని కొండా సురేఖ వెల్లడించారు.